దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత.
దుష్టదూర దుష్టత్వము అంటనిది, దుష్టులకు అందనిది. అమ్మవారి గాలి సోకితే దుష్టత్వం దూరమై దుష్టులు పారిపోతారు. అమ్మవారి గాలి సోకాలంటే అమ్మవారిని స్మరించాలి. ఆమె ఆశించే నిర్దేశించే కట్టుబాట్లను కట్టుదిట్టంగా ఆచరించాలి. దురాచార శమని చెడు నడవడికను పోగొట్టునది. దురాచారము అంటే చెడ్డ అలవాట్లు, వ్యసనాలు. వీటిని మనం వదిలించుకోవడం చాలా కష్టం. అమ్మవారిని ఆశ్రయించిన వారికి అమ్మవారే వీటి నుండి విముక్తి కలిగిస్తుంది, సదాచార సంపన్నులుగా చేస్తుంది. దోషవర్జిత దోషములచే విడిచిపెట్టబడింది. దోషములు అమ్మవారి దగ్గరికి చేరలేవు. అమ్మవారికి ఎటువంటి దోషాలు అంటవు. దోషములు లేనివారు అంటూ ఎవరూ ఉండరు. ఏ చిన్న దోషము ఉన్నా సరే వాటి నుంచి విముక్తి కోసం అమ్మవారి పాదాలను ఆశ్రయించవలసిందే. సర్వజ్ఞ అన్నిటినీ తెలిసింది. అమ్మవారికి తెలియని విషయం లేదు. అన్నీ తెలిసిన సంపూర్ణ జ్ఞాన స్వరూపిణి. దేశ కాల జ్ఞానం తెలుసు. అందుకే ఆవిడ సర్వజ్ఞ. సాంద్ర కరుణ గొప్ప దయగలది. కారుణ్యం రూపం ధరించి అమ్మవారైంది. ఘనీభవించిన కరుణారసం అమ్మవారు అని అర్థం. అమ్మవారి కారుణ్యాన్ని వర్ణించడం గొప్ప గొప్ప విద్వాంసులకు కూడా కష్టమైన పని. కారుణ్య స్వరూపము మాతృమూర్తి అయితే అది అమ్మవారు. సమానాధిక వర్జిత ఎక్కువ తక్కువ భేదాలచే విడవబడినది, అనగా ఎక్కువవారు తక్కువవారు లేనిది. అమ్మవారికి అందరూ సమానులే. అందుకని సమానాధిక వర్జిత అని పిలువబడుతుంది. అమ్మవారితో సమానమైన వారు, అమ్మవారి కంటే అధికులు ఎవరూ లేరు. అందుకని అమ్మవారు సమానాధిక వర్జిత అని పిలువబడుతుంది.
దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత.